Hello everyone, welcome back to my channel. వచ్చేసిందండి మీ సఖి మళ్ళీ ఇంకొక మంచి క్లీనింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసింది. గిన్నె చూసారా, పాల గిన్నె అర లీటర్ పాలు పోసి నేను స్టవ్ మీద పెట్టి నేను వేరే పనిలో మునిగిపోయేసరికి ఇట్లా మాడిపోయిందనమాట. ఈ గిన్నె ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. చూసారండి ఎలా మాడిపోయిందో, స్పూన్ పెట్టి గోకుతున్నాను అనమాట. చాలా స్ట్రాంగ్గా మాడిపోయింది అనమాట. చాలా వరకు ఇంక ఇలా మాడిపోయిన గిన్నెని తోమటానికి చాలా కష్టపడతారండి. సో ఈజీగా అలాగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ వెలిగించి గిన్నె దీని మీద పెట్టాను కదా, చూసారు అలా పొంగుతుంది లోపల. ఆ టైంలో మనం ఒక 3 గ్లాసులు వాటర్, అంటే మరగటానికి సరిపడగా 3 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. అలాగే వాటర్ అంతా మరిగిన తర్వాత దీంట్లో మనం వంటలో యూజ్ చేస్తాం కదండి, బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా, ఆ వంట సోడా క్లిప్పు వేసింది నేనైతే మిస్ చేసుకున్నాను, కానీ మీకు చెప్తున్నాను అనమాట. ఇలా మరుగుతున్న వాటర్లో మనం 2 స్పూన్లు వంట సోడా అయితే వేసుకొని బాగా మరిగించాలండి. నేను మరిగించి స్పూన్ పెట్టి ఇట్లా గీకాను అనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, నేను యాడ్ చేయలేదు. ఆల్రెడీ ఇందులో నేను వంట సోడా అయితే వేసాను అనమాట. అదిగోండి, వంట సోడా వేసిన తర్వాత మరుగుతున్న టైంలోనే మనం స్టవ్ మీదే ఉంచాలండి. ఒక పట్టకారు పెట్టుకొని గిన్నెలా పట్టుకొని ఒక స్పూన్తో ఇట్లా మనం జస్ట్ గోకితే వచ్చేస్తుందండి. చూడండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ముందు మనం గోకినప్పుడు రాలేదు, కాకపోతే ఇప్పుడు వచ్చేస్తుంది చూసారా. వంట సోడాకి మాడిపోయిందంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. గిన్నె మనం అటు ఇటు తిప్పుకుంటా ఒకసారి ఆ స్పూన్ పెట్టి గోక్కుంటూ మొత్తం అంతా ఈ వాటర్ మరుగుతున్న టైంలోనే మనం క్లీన్ చేసేసుకుంటే వచ్చేస్తుందండి. చాలా ఈజీగానే క్లీన్ అయిపోతుంది. చాలా వరకు వచ్చేసిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి, మునుపటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అండ్ ఎక్కువగా మనం ప్రెస్ చేసి మరీ గోకనవసరం లేదండి. స్పూన్తో జస్ట్ మనం అట్లా మనం మాడిపోయిందంతా అట్లా మనం టచ్ చేస్తే ఊడిపోయింది అనమాట. వాటర్ హీట్కి స్పూన్ అయితే నాకు హీట్ ఎక్కిపోతుంది, అందుకని గరిటె పట్టుకున్నాను. చూసారు కదండి, నాలుగు వైపులు కూడా నేను గోకేశాను. ఒక్కసారి స్టవ్ మళ్ళీ వెలిగించి, ఆల్రెడీ మనకి ఇందులో వంట సోడా ఉంది కదండి, పొంగుద్ది అనమాట. బాగా వాటర్ ఇంకా బాగా మరిగించుకుంటే చుట్టూతా మాడింది కదండి, అక్కడ వరకు వచ్చి అంటుకుని అది కూడా మనకి వదిలిపోయిద్ది అనమాట. అందుకని బాగా ఇంకొకసారి మరిగబెడుతున్నాను. బాగా మరుగుతూ ఉంటాయండి, మనకి పొంగుద్ది కదా, పొంగుతున్న టైంలో ఆ చుట్టూతా మాడిపోయినంతటికి కూడా ఆ వేడి వేడి ఆ వాటర్ అంతా కూడా మనకి స్ప్రెడ్ అయిపోయి మిగతాది కూడా మనకి చాలా ఈజీగా వదిలిపోయిద్ది అనమాట. ఒక్కసారి మనం పట్టకారు పట్టుకొని గిన్నె పట్టుకున్నాం కదా, ఒకసారి ఇలా తిప్పేస్తే ఆ వేడి నీళ్ళంతా కూడా మనకి చుట్టూతా అంటుకుపోయి మొత్తానికి ఊడొచ్చేస్తుందండి. మాడింది అక్కడక్కడ అంటుకుంది కూడా చాలా వరకు నేను స్పూన్తో గోకిందే వచ్చేసింది చూసారా. మామూలుగా అయితే పెద్ద ప్రాసెస్ అనమాట ఇలా మాడిపోయిందని తోమాలంటే, ఇంకేమీ లేదండి, చాలా వరకు మనకు వదిలిపోయిందనమాట.
ఇలా ఒక స్టీల్ పీస్ ప్రతి ఇంట్లోనూ ఉంటుందండి. ఇంకా స్టీల్ పీస్ ఒకటి పెట్టుకొని నేను ఒకసారి గట్టిగా తోమేస్తే మనకి గిన్నె అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాగ ఇంట్లో మనకి గిన్నెలు మాడిపోవడం అనేది చాలా సర్వసాధారణం కదా. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే చిరాకు వచ్చి ఒక పక్కన పడేస్తాము. కానీ నేను అలాగా 2-3 సార్లు నాకు అయిందనమాట. నేను కూడా ఒకసారి వేరే వాళ్ళు చెప్తే విన్నానండి. అప్పటి నుంచి నాకు ఎప్పుడైనా గిన్నె మాడిందంటే ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ వదిలిపోయింది కదా, ఇంకొకసారి మళ్ళీ ఆ స్టీల్ పీస్ పెట్టి నేను కొంచెం విమ్ లిక్విడ్ వేసి మళ్ళీ తోమేస్తున్నాను. మళ్ళీ యాజ్ it is మన గిన్నె ఫస్ట్ టైంలో ఎలా ఉందో ఇప్పుడు అలానే తయారైపోద్ది అనమాట. సో ఇది మీకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి వీడియో. మీకు ఎప్పుడన్నా ఇలాగా మీకు ఇంట్లో గిన్నెలు మాడిని అనిపించినప్పుడు అయితే కనుక గిన్నెలు ఏం పక్కన పడేయకుండా ఇలా నేను చూపించినట్లు చాలా ఈజీగా మీరు క్లీన్ చేసేసుకోండి. చూసారా, మనకి కొత్త గిన్నెలా రెడీ అయిపోయింది మళ్ళీని. ఏం కాదండి, అలా మాడిపోయిన గిన్నెలో కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి వంట సోడా ఒక 2 స్పూన్లు వేసుకొని మరుగుతున్న టైంలో స్పూన్ పెట్టి గోకేస్తే మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చండి. I hope మీకు ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే నాకు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఈ వీడియో క్లీనింగ్ చేసిన వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ కూడా పెట్టండి. అండ్ మీ ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం ఎప్పుడన్నా <laughs> ఫేస్ చేస్తే కనుక తప్పకుండా పెట్టండి, ఎందుకంటే ఇలాంటివి చేసి మనం ఇళ్లలో తిట్లు తింటాం మామూలే కదా. సో గిన్నె అయితే నీట్గా వాష్ అయిపోయిందండి, చూపిస్తున్నాను మీకు. చాలా తెల్లగా వచ్చేసింది, మనం ఇంట్లో ఎప్పుడు వాడుకునే టైప్లోగే వచ్చేసింది అనమాట. గిన్నె అయితే మనం పక్కన పడేయని అవసరం లేకుండా చాలా ఈజీగా క్లీన్ చేసి మీకు చూపించాను. ఈ క్లీనింగ్ ప్రాసెస్ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అన్నట్టు నా ఛానల్ కూడా 2000 సబ్స్ అయితే రీచ్ అయ్యానండి, అంతా మీ దయ వల్లనే. సో ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని మనసారా అనుకుంటున్నానండి. సో వీడియోకి అయితే చివరి వరకు చూసినందుకు thanks for watching. And మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అన్నట్టు నేను ప్రతిదీ కూడా ప్లేలిస్ట్ చేస్తున్నాను, మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇంకొక వీడియోతో వస్తా. బాయ్.